ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు అనేక అనుబంధ ప్రశ్నలు అడిగారు అయితే ఉపోద్ఘాతంగా నేను కొన్ని విషయాలు చెప్పాల్సి ఉంది ఎందుకంటే స్వ స్వపక్షంలోనే విపక్షం తయారైంది అది మంచిదే ఎందుకంటే ప్రజా ఆరోగ్యం గురించి ఆలోచించి గౌరవ సభ్యులందరూ కూడా వాళ్ళ వారి నియోజకవర్గాల్లోని సమస్యల గురించి చెప్తున్నారు అయితే నేను కూడా కొన్ని విషయాలు చెప్పాలి అధ్యక్ష ఉపోద్ఘాతం ఏంటంటే గత యాభై రోజులుగా ఈ శాఖ మంత్రిత్వ శాఖ బాధ్యతలు చేపట్టినట్టు నుంచి అనేక విషయాలు చూస్తున్నాను అధ్యక్ష నేను కూడా ఆరోగ్య శాఖ అంటే చాలా బాగుంటుంది కూర్చోవడం ఆదేశాలు ఇవ్వడం డాక్టర్లకు డాక్టర్లతో రోజు మాట్లాడడం పెద్ద పెద్ద టర్మినాలజీ వాడడం అనుకున్నాను అధ్యక్ష కానీ వచ్చి ఇప్పుడు దిగిన తర్వాత ఆ లోతు కొద్దీ వెళ్తానే ఉంది అధ్యక్ష పాదంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది అధ్యక్ష ఇవాళ ఈ ఐదు సంవత్సరాల్లో ఒక రకంగా చెప్పాలంటే అన్ని విభాగాల్లో కూడా విధ్వంసం జరిగితే ఆరోగ్య శాఖలో కూడా ఒక ఆర్థిక విధ్వంసం నేను ఆ పదం వాడకూడదు కానీ ఆర్థిక ఉగ్రవాదం కూడా జరిగిందనే విషయాన్ని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను అధ్యక్ష అనేక రకాల ప్రజారోగ్యం అత్యంత ముఖ్యమైన విభాగం అధ్యక్ష ఐదు కోట్ల ముప్పై లక్షల మందికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది అయితే గత ప్రభుత్వం ఈ విషయాలను అన్నిటినీ పక్కన పెట్టి కేవలం అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ తిమ్మిని పంపిణీ చేసి చెయ్యని వాటిని చేసినట్టుగా చెప్పుకుంటూ ఆర్భాటపు ప్రచారానికి పాల్పడింది ఒక విప్లవాత్మకమైన మార్పులు ఆరోగ్య శాఖలో మేము తెచ్చామని చెప్పుకోవడం తప్ప వాస్తవ పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి అధ్యక్ష లేదా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఇవాళ గౌరవ సభ్యులు చాలా మంది చెప్తున్నారు అనేక సిబ్బంది కొన్ని సంవత్సరాలుగా ఉన్నారని ఎక్కడ చూసినా రాజకీయ జోక్యం అధ్యక్ష ట్రాన్స్ఫర్ల జోక్యం నియామకాల్లో రాజకీయ జోక్యం ఇటీవలే ఐదు మెడికల్ కాలేజీలకు సంబంధించి గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు లేదా ఇంకొక మంత్రి పెద్ద రెడ్డి గారి నియోజకవర్గాల్లో కూడా నియామకాల్లో పూర్తి అవకతలు పాల్పడి వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళని చివరికి అప్లై చేయని వాళ్ళని కూడా నియమించి వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి నియమించి అనేక రకాలైన అవతంకలు పాల్పడారు అటువంటి రాజకీయ జోక్యం కూడా ఈ విభాగంలో జరుగుతూ వచ్చింది అధ్యక్ష కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నేషనల్ హెల్త్ మిషన్ దగ్గర నుంచి కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ దగ్గర నుంచి కానీ ఇతర ఫైనాన్షియల్ టైఅప్ మెడికల్ కాలేజ్ నిర్మాణం కోసం నబార్డ్ నుంచి కానీ లేదా స్పెషల్ అసిస్టెన్స్ కేంద్రం నుంచి ఫర్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ గురించి కానీ వచ్చిన నిధులను కూడా దారి మళ్ళించే ప్రయత్నం చేశారు అధ్యక్ష ఎక్కడ కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టకుండా ఆర్భాటం మీదే దృష్టి ఎక్కువ పెట్టడం జరిగింది అదేవిధంగా మ్యాన్ పవర్ శాంక్షన్లు కానీ రిక్రూట్మెంట్స్లో కూడా అనేక రకాలైన గ్యాప్స్ ఉన్నాయి అధ్యక్ష ఎక్కడ చూసినా ఇవాళ బకాయిలు ఉన్న పరిస్థితి ఏ ఆరోగ్యశ్రీలో రెండు వేల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి ఆరోగ్యశ్రీ అంటే ఇప్పుడు వైద్య సేవగా మనం మార్చాం మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఒక నాణ్యమైన వైద్య విద్యను అందించాలని ఒక బాధ్యత కలిగిన డాక్టర్లను తయారు చేయడం ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఇస్తే మనం వాటిని చేయగలమా లేదా అని కాకుండా తీసేసుకున్నారు ఆర్భాటంగా పదిహేడు మెడికల్ కాలేజ్ అనుకున్నారు కానీ ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఇప్పుడు ఐదు మొదలయ్యే అధ్యక్ష కావాల్సిన పన్నెండింటిలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే గత ఐదు సంవత్సరాల్లో కేవలం రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఇంకా చెల్లించాల్సిన బకాయిలు ఎనిమిది వందల కోట్లు దాకా ఉన్నాయంటే ఎటువంటి శ్రద్ధ ఈ రాష్ట్రంలో వైద్య కళాశాల నిర్మాణం కోసం పెట్టారన్న విషయం మనం అర్థం చేసుకోవాల్సింది అధ్యక్ష అదేవిధంగా అందుకని ఈ నియామకాల విషయాల్లో కూడా నేను సంబంధించిన అధికారులందరినీ క్లారిఫికేషన్ అడగడం జరిగింది ఒక రకం చెప్పాలంటే అధ్యక్ష ఈ ఆరోగ్య శాఖని ఐదు సంవత్సరాల్లో అనారోగ్య శాఖగా మార్చేశారు అంటే అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఆ బాధ్యతలో ఉన్న వాళ్ళు వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది అనేక చోట్లకి డాక్టర్లు నోటిఫికేషన్లు వస్తున్నప్పుడు కూడా ఇవాళ డాక్టర్ల కొరత గురించి మాట్లాడారు ముఖ్యంగా స్పెషలిస్టుల కొరత గురించి మాట్లాడారు నోటిఫికేషన్ ఇస్తున్నప్పటికీ కూడా డాక్టర్లు స్పెషలిస్టులు ముందుకు రాని పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది వాళ్ళని మోటివేట్ చేయడం కానీ ప్రజల్లోకి వాస్తవ పరిస్థితులు తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు ఎందుకంటే అనేక సార్లు నోటిఫికేషన్ ఇస్తే కూడా డాక్టర్లు పది శాతం పదహైదు శాతం కూడా ముందుకు రాని పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి అధ్యక్ష అదేవిధంగా ఇవాళ ఇంకా మీకు వేకెన్సీస్ ఎక్కువ కనిపించడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే అధ్యక్ష నేషనల్ మెడికల్ కౌన్సిల్ గతంలో నిబంధనల పాత నిబంధనల ప్రకారం ఒక్కొక్క మెడికల్ కాలేజీకి ఏడు వందల ఆరు సిబ్బంది కావాల్సి ఉంటే కొత్త నిబంధనల ప్రకారం పదమూడు వందలు కావాల్సి ఉంది అధ్యక్ష అందుకని ఇప్పటికే మొదలైన ఐదు కాలేజీలు రాబోయే పదమూడు కాలేజీలు పన్నెండు కాలేజీలు మొత్తానికి కలిపి పెద్ద మొత్తంలో వేకెన్సీస్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది అయితే నేను గౌరవ సభ్యులు అడిగిన విషయాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాను గౌరవ సభ్యులు రామకృష్ణ గారు ముఖ్యంగా కుక్క కార్డు పాము కార్డు గురించి చెప్పారు అయితే గత ఈ క్వార్టర్కి సంబంధించి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ క్వార్టర్కి సంబంధించి అన్ని చోట్ల డిస్టిక్ మెడిసిన్ వేర్హౌసెస్లో తగిన మొత్తంలో వ్యాక్సిన్ చేర్చే ప్రయత్నం చేశాం ఈ ఈ గత ఈ ఫస్ట్ క్వార్టర్కి ఫస్ట్ క్వార్టర్కి డిమాండెడ్ క్వాంటిటీ ఇరవై ఆరు వేల రెండు అయితే మనం సప్లైడ్ క్వాంటిటీ ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు డోసులు ఉన్నాయనే విషయాన్ని నేను గౌరవ సభ్యులకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను ఇప్పుడు కూడా స్టాక్లో ఇరవై నాలుగు వేల మూడు వందల పద్నాలుగు యాంటీ స్నేక్ వినమ్స్ ఉన్నాయి అధ్యక్ష అదేవిధంగా యాంటీ రేబీస్ వీణం కూడా డిమాండెడ్ క్వాంటిటీ ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల పదకొండు అయితే మనం సపరేట్ క్వాంటిటీ లక్ష నలభై ఆరు వేల ఏడు వందల నలభై ఒకటి ఉంది అరవై తొమ్మిది వేల నూట డెబ్బై నాలుగు ఇవాళ డిఎండబ్ల్యూలో డిస్టిక్ మెడిసిన్ వేర్ హౌసెస్ లో అందుబాటులో ఉన్నాయా అధ్యక్ష అయితే వీటిని కింద స్థాయి దాకా ఉన్నాయా పిహెచ్ దాకా చేయరాయా లేలా అనే విషయాన్ని కూడా పూర్తిగా ఒకసారి సమీక్ష చేసుకుని భవిష్యత్తులో ఎక్కడ కూడా ఒక ప్రాణం పోయే పరిస్థితి లేకుండా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది అధ్యక్ష దాని గురించి నిరంతర సమీక్షలు చేయడం జరుగుతుంది సంబంధిత అధికారులకు కానీ సంబంధిత వైద్యాధికారులకు కూడా చెప్పడం జరుగుతుంది మన నిర్లక్ష్యం ఖరీదు ఒక ప్రాణం కాకూడదన్న విషయాన్ని పదే పదే చెప్పి వాళ్ళ బాధ్యతను తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం అధ్యక్ష అదేవిధంగా రాజమండ్రి గురించి ప్రత్యేకంగా గౌరవ సభ్యులు ప్రస్తావించారు రాజమండ్రి గత సంవత్సరం మొదలైన మెడికల్ కాలేజ్ అధ్యక్ష అందుకని అనేక స్పెషాలిటీ వేకెన్సీస్ ఉన్నాయి అక్కడ వాటిని వాటిని ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది తొందరలోనే వాటిని నియామకం చేసే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష అదేవిధంగా అనేక చిన్న చిన్న విషయాలు కూడా చెప్పడం జరిగింది అంబులెన్సులు లేవని మౌలిక సదుపాయాలు లేదని తర్వాత డాక్టర్లు లేని నీళ్లు లేవని టాయిలెట్లు లేవని ఇవన్నీ వాస్తవం అధ్యక్ష ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఈ ఆరోగ్య శాఖ పట్ల గత ప్రభుత్వం వహించిన నిర్లక్ష్యం కారణంగా ఇవాళ ఈ పరిస్థితులు నెలకొని ఉన్నాయి వీటి అన్నిటి మీద నిరంతరం సమీక్ష జరుగుతూ ఉంది ఎక్కడికక్కడ పై స్థానించేందుకు చాలా పెద్ద హ్యూజ్ నెట్వర్క్ కాబట్టి కింద దాకా వీటిని అన్ని సరి కార్యక్రమం కూడా ఈ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జరుగుతీరుతుంది దీనికి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా సంపూర్ణంగా లభిస్తా ఉంది అధ్యక్ష అదేవిధంగా గౌరవ ఇతర సభ్యులు కూడా చెప్పారు సిఎస్సిఎస్ఈలు పెట్టారు కానీ సిఎస్ఈ లో సిబ్బంది లేదని గతంలో ఆర్భాటంగా సిఎస్సి పెట్టేశారు సిఎస్ఎల్ని ఏరియా హాస్పిటల్ చేశారు ఏరియా హాస్పిటల్ని డిస్టిక్ హాస్పిటల్ చేశారు కానీ చేస్తున్న క్రమంలో అక్కడ తగిన సిబ్బంది ఉందా లేదా అక్కడ తగిన మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా అక్కడ ఎంత ఫాల్ ఉంటుంది దాని దానికి అనుగుణంగా మనం మౌలిక సదుపాయాలు కల్పన చేశామా లేదా అనే విషయాన్ని పరిగణలోకి తీసుకోకుండా అనాలోచితంగా నిర్ణయాలు తీసుకున్నారు అధ్యక్ష గౌరవ సురేష్ గారు చెప్పారు ఉదయ గురించి గారు మాట్లాడే ఉదయగిరితో నాకు అనుబంధం ఉంది నెల్లూరు జిల్లాతోనూ ఉదయగిరితోనూ ఉదయగిరిలో ఎటువంటి వెనుకబడిన ప్రాంతము కూడా మాకు తెలుసు అక్కడ అక్కడ ఉన్న భౌగోళికంగా ఉన్న పరిస్థితులు కానీ ఆర్థిక సామాజిక పరిస్థితులు కూడా అవగాహన ఉంది కాబట్టి తొందరలోనే వింజమూరులో మీరు అన్నట్టుగా వింజమూరు దుత్తలూరులలో డయాలసిస్ సెంటర్లు పెట్టడానికి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం ప్రివెంటివ్ హెల్త్ మెజర్ గురి ప్రివెంటివ్ హెల్త్ కేర్ గురించి ప్రస్తావించారు ప్రివెంటివ్ హెల్త్ కేర్ ఈ ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అత్యధిక మంది క్యాన్సర్ బారినబడి మంది చనిపోతున్న రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ముప్పై లక్షల మందికి ఓవరాల్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాం అధ్యక్ష దాని వల్ల కింది స్థాయిలో ఎక్కువ ఖర్చయ్యే క్యాన్సర్ మహమ్మారి పడకుండా కింది స్థాయిలో డిటెక్ట్ చేయడం కోసం డిటెక్ట్ చేయడం కోసం ప్రివెంటివ్ తీసుకుంటున్నాం అదేవిధంగా విద్యార్థి దశలోనే విద్యార్థి దశలోనే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం కోసం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం కోసం అరవై ఎనిమిది లక్షల మందికి రాష్ట్రీయ బాల సురక్ష కింద పథకం కింద కేంద్ర ప్రభుత్వం కింద పథకం కింద అరవై ఎనిమిది లక్షల మందికి కూడా స్క్రీనింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష